హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో ముస్లిమ్స్ చేసుకునే స్పెషల్ రెసిపీ చూపిస్తున్నానండి. ఈద్కి కంపల్సరీగా చేసుకుంటారు కదా. ఈ రెసిపీ చేయటం కూడా చాలా సింపుల్ అండి, క్విక్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ఈద్కి చేసుకునే సేవియా చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాజు, బాదం, పిస్తాను వేసుకోవాలండి. అలాగే టూ టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్ పాటు రోస్ట్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి మరో టూ టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని సేవియా వేసుకోవాలండి. ఇక్కడ నేను బయట సూపర్ మార్కెట్లో తీసుకున్న సేవియా వేస్తున్నాను. సో మీకు రోల్స్లో కూడా దొరుకుతుంది, అలా అయినా వేసుకోవచ్చు. ఈ సేవియా ఆల్రెడీ రోస్టెడ్ అండి నేను తీసుకున్నది. మీరు నార్మల్ తీసుకుంటే కాస్త టైం పడుతుంది, లేదు రోస్టెడ్ తీసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుందన్నమాట. సేవియా మొత్తం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసేయకూడదు, మెత్తగా అయిపోతుంది. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు వాటర్కి బదులు సగం పాలు సగం వాటర్ కూడా వేసుకోవచ్చండి. సో ఏదైనా మీ చాయిస్. నేను ఇక్కడ రోస్టెడ్ సేవియా తీసుకున్నాను కాబట్టి నాకు ఫ్రై చేయడానికి కానీ కుక్ చేయడానికి కానీ ఎక్కువ టైం పట్టలేదండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ సాఫ్ట్గా కుక్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయడం వల్ల మెత్తగా అయిపోతుంది సేవియా. మామూలు సేమియా లాగా టైం ఎక్కువ పట్టదండి. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పొడి పొడిగా రావాలన్నమాట. సేవియా ఇలా పొడి పొడిగా వచ్చిన తర్వాత దీనిలోకి వన్ is to two రేషియోలో షుగర్ని వేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. దీనికి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ని వేసుకున్నాను నేను. సో మీరు ఎక్స్ట్రా షుగర్ తినేవాళ్ళైతే టూ టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. ఎగ్జాక్ట్ అయితే ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే షూర్గా సరిపోతుందండి. ఈ షుగర్ కూడా బాగా మెల్ట్ అయ్యి సేవియా మొత్తానికి పట్టేలాగా ఈవెన్గా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుని దించేసి పక్కన పెట్టేసుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత ఈ సేవియా మొత్తం పొడి పొడిగా వస్తుందండి. చూసారు కదా, ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తే మీకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Durga's Pakasalanu subscribe చేసుకోండి. Thank you thank you for watching. Bye. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.